ఎంతో ప్రేమతో ప్రజలు కొణిదెల పవన్ కళ్యాణ్కు ఓట్లు వేశారని, పిఠాపురం నియోజకవర్గ ప్రజల అభిమానాన్ని ఎప్పటికీ మరువలేమని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు తెలియజేశారు. పిఠాపురం హోటల్ గోకుల్ గ్రాండ్లో కొణిదెల నాగబాబు జనసేన నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాగేంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ, తమకు ఎంతగానో సహకరించి అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్లిన మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకు జనసేన నాయకులు, జన సైనికులకు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జాతీయ మీడియా కన్వీనర్ వేములపాటి అజయ్ కుమార్, పిఠాపురం నియోజకవర్గం Janasena party election coordinator Marreddy Srinivasarao మీడియాతో మాట్లాడారు.
పార్టీకి ప్రెసిడెంట్ అవటం వల్ల, కూటమిలో వన్ ఆఫ్ the భాగస్వామి అవటం వల్ల ఆయన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ప్రచార బాధ్యతలు కానీ, ఈ మన స్టేట్ ఇష్యూస్ మాట్లాడే బాధ్యతలు కానీ ఉన్నాయి. అందువల్ల ఏమవుతుందంటే ఆయన అన్ని తిరగాల్సి వచ్చింది. బట్ మేమందరం కూడా ఏంటంటే ఇవాళ జెన్యున్గాను, అంటే కొన్ని ఎమోషన్స్కి అందరంలోనే ఈ వెళ్ళే ప్రాసెస్లో, కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేశారు. అంటే గెలుపు అనేది ముఖ్యం తప్ప మెజారిటీ మీద లేకపోతే వాటి మీద మాట్లాడటం అనేది పవన్ కళ్యాణ్ గారు కానీ, అయితే ఆయన దగ్గర ఉన్న మాలాంటి వాళ్ళందరికీ కానీ అది అంత సముచితం కాదు. ఎందుకంటే గెలుపు అనేది ఎలా అయినా గెలిపే, గెలిచిన తర్వాత ఏం చేస్తాం అనేది ముఖ్యం తప్ప ఎంత గెలిచాం అనేది అక్కడ ఆయన్ని ప్రేమించే ఎంతోమంది జనసేన అభిమానులు, కార్యకర్తలు వాళ్ళు ఉత్సాహపడటానికి వాళ్ళు మాట్లాడే ఇది. అది ఏదైనా సరే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంత గెలుపు వస్తుంది ఏంటని చెప్పారు. ఆఫ్టర్ మేలో దీన్ని ఒక అద్భుతంగా తయారు చేయాలంటే ఒక బాధ్యత పూర్వకమైనటువంటి ఒక సెటప్ చేయాలి, ఆఫీస్ సెటప్ లాంటిది ఒకటి ఉందండి. అది ఇప్పుడే too early to talk after winning. ఇది క్రైసిస్ టైం, 19 నుంచి 24 మొన్నటిదాకా. ఈ క్రైసిస్ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సైకలాజికల్గా కానీ లేకపోతే ఇంకా అన్ని రకాలుగాను ఒక రకమైనటువంటి భయం భయంగా గడిపారు. ఎందుకంటే స్వేచ్ఛాపూరితమైన వాతావరణం లేదు, ఒక డెమోక్రటిక్ వాల్యూస్ లేవు. ఇలాంటి చోట్ల ఇతన్ని ఎట్లయినా సరే ఓడించాలి అనేటువంటి, దింపేస్తే బాగుంటుంది అనేది మొట్టమొదటి ఆకాంక్ష ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల నుంచే వచ్చింది.
ఆ ప్రజల నుంచి వచ్చిన ఆకాంక్ష కదా ఏ రాజకీయ పార్టీ అయినా అమలు చేయాల్సి ఉంది. సో ఆ ఆకాంక్షలు బాగా ముందు తెలుసుకున్న వ్యక్తి, ఎంటైర్ స్టేట్లో ఉన్న అన్ని పార్టీ కంటే ముందు తెలుసుకున్న వ్యక్తి మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు. అందుకనే ఇప్పటం సభలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్న తీసుకున్న ఒక ప్రతిజ్ఞ లేకపోతే ఒక మాట ఈరోజు దాకా తీసుకొచ్చాం. అండ్ ముఖ్యంగా ఇవాళ పిఠాపురం ప్రజలందరూ కూడా మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం. జనరల్గా ఏంటంటే ఓటు ఒక మంచి వైపు పాజిటివ్ ఓటు ఉంటుంది, లేకపోతే ఒక నాయకుడు అంటే ఇష్టపడి ఓటేస్తారు, ఒక నాయకుడు ఒక కైండ్ ఆఫ్ అభిమానం ఉంటుంది. కానీ ఇక్కడ మాకు ప్రత్యక్షంగా మేము అందరం చూసినప్పుడు ఇక్కడ ఓటు ఎలా వేశారంటే ప్రేమతో ఓటేశారు. లవ్, ప్రేమ, ఇంక తప్ప మాకు ఆ ఓటింగ్లో ఇంకా అభిమానం అది కాదు, కేవలం మా పవన్ కళ్యాణ్ నిలబెట్టుకోవాలి అనేది ఎక్కువ మంది ప్రిడామినెంట్గా మాకు మా ప్రెసిడెంట్ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రేమతో ఓటేస్తారు. సో ఆ విధంగా పిఠాపురం ప్రజల యొక్క ప్రేమను మేము ఎలా అయినా సరే వాళ్ళకి ఎంతైనా బాగా చేయాలని ఇంకా బాధ్యత పెరిగింది. అది కూడా అంతే, కులాలు మతాలు అన్నీ ఒక ఒక మతం అనేది లేదు. ఎందుకంటే చూసాం, ప్రత్యక్షంగా మీ అందరూ కూడా చూసుంటారు. సో మాకు అది వాళ్ళకి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు గెలిచాక మాత్రం ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎట్లయినా సరే పిఠాపురానికి అద్భుతంగా, ఎందుకంటే ఎలక్షన్లో నిలబడటం వేరు, మాట్లాడటం వేరు, రిజల్ట్స్ రావాల్సిన టైం ఉంది, ఇంకా ఇప్పుడే మాట్లాడకూడదు. కానీ గెలిచిన తర్వాత కూడా ఇదే ఉంటుంది ఆయన మనసులో. ఇలాంటి విషయాలు ఇచ్చారు అంటే ఏదైతే మాట ఇచ్చారో అది నిలబెట్టుకుంటారు, సాయశక్తిలో పనిచేస్తారు. సో మాకు పిఠాపురం మాకు ఒక బాధ్యతని పెంచుతుందేమో నమ్మకం ఉంది. ఎందుకంటే రేపు జూన్ 4న మనం గెలవబోతున్నాం పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు. సో ఒక రకమైన బాధ్యత మా మీద పడబోతుందని నమ్మకం ఉంది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలుస్తారు ఈ ప్లేస్ నుంచి అనే నమ్మకం. సార్, ఎర్ర కండువా అనేది పవన్ కళ్యాణ్ గారు వేసుకుంటున్నారు కాబట్టి కొంచెం పాపులారిటీ వచ్చింది. కానీ ఎర్ర కండువా జనసేనది కాదండి. ఎర్ర కండువా మాకు తెల్లగా ఉండి పైన పవన్ కళ్యాణ్ గారు జనసేన మార్కు ఉంటుందండి, అది మా కండువా. అది జనసేన కండువా కాదండి, దాన్ని కాశీ తువ్వాలు అంటారు మన పెద్దవాళ్ళు. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. అది సామాన్య మానవుడు ఆ సెట్ తుడుచుకుంటానికి సరిపోక ఆడికి ఎక్కువ చెమట పడుతుంది, ఈజీగా గ్రాస్ప్ చేస్తుంది, చీప్. అది ప్రతి వాళ్ళు వేసుకుంటారు. అది కామన్ మ్యాన్ తాలూకు యూజ్ చేసే ఒక ఒక టైప్ ఆఫ్ టవల్ లాంటిది. ఎంత రిడిక్యులస్గా ఉన్నారంటే వైసీపీ వాళ్ళు ఆ తువ్వాలు తీసేమన్నారు. అదే అది కామన్ మ్యాన్ సింబల్. జనసేన ఇది వేసుకొని వచ్చామంటే ఖచ్చితంగా మీరు అడగచ్చు, జనసేన కండు వేసుకుని. వాళ్ళు మాత్రం వైసీపీ వాళ్ళు కండు వేసి తిరుగుతున్నారు. మా కుర్రాళ్ళు ఎవరు కూడా ఎర్ర తువ్వాలు వేసి తిరుగుతున్నారు. ఎర్ర తువ్వాలు రిప్రజెంట్స్ కామన్ మ్యాన్.
మీకు వచ్చినటువంటి ఓటు శాతం కానీ, ఆ నిలబడ్డ తీరు కానీ, ఎండలో గంటలు గంటలు సార్. నిన్నటి సిస్టంలో ఏమైందంటే ఫస్ట్ టైం చెప్పారు, అందులో నిమిషానికి ఒక ఓటే అవుతుంది సార్. అది ఆ గ్యాప్ వల్ల గంటకు 60 ఓట్లు మించి అవలే. 900 బూత్ అంటే మీకు 15 గంటలు పోలింగ్ జరిగితేనే కానీ మీకు కాదు సార్. వాళ్ళు ఇచ్చిన టైము 7 to 6 అంటే 11 గంటలు ఇచ్చారు. అందుకని ఆ పోలింగ్ ప్రాసెస్ 4 అవర్స్ అలా కంటిన్యూ అయిపోయింది సార్. అది తర్వాత ఈ ఎలక్షన్ జరిపించింది కూడా మేము వెనకుండి నడిపించాం, మా నాయకత్వం ముందుంది, లోకల్ నాయకత్వం. అల్టిమేట్గా ఆఖరి రోజున ఎలక్షన్ నడిపించి మాత్రం జన సైనికులండి. ప్రతి బూతు కమ్మేశారు. ప్రతి బూత్లో కనీసం 60-70 మంది జన సైనికులు ఉన్నారు. మా దాటికి కావచ్చు, జన సైనిక దాటికి కావచ్చు, మిగతా నాయకత్వం అంతా కూడా వెనక్కి విత్డ్రా అయిపోయింది సార్. నిజంగా చెప్తున్నాను, బూత్ దగ్గర జరిగింది అది ఒకటి ఉందో లేదో కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం నేను 7-8 గంటలకు కూడా బూత్లో జరిగితే ఒక బూత్లో 70 మంది జన సైనికులు పహారా ఉన్నారు సార్. నిజంగా మా అధ్యక్షులు ఎప్పటి నుంచో ఒకే కోరిక, ఆశ, ఒక నమ్మకం దానికి, ఈ జన సైనికులు ఈ పార్టీ నడిపిస్తారని. ఆ రోజు నిన్న మీ నాయకత్వంతో కూడా మా కళ్ళతో చూసాం. అంటే అట్లా అని కాదు, నాయకులు పనిచేయలేదు కానీ నాయకత్వం చేయలేదని కాదు, వారి శక్తి ముందు మా నాయకత్వంతో కూడా వెలవెలబోయాం. నిజంగా అంటే అంత బలంగా నిలబడిపోయారు సార్ వాళ్ళంతా. ఇదే కాదు, ఈవేళ మాకు ఉన్న ఆధారం రిపోర్ట్స్ ప్రకారం రాష్ట్రం మొత్తం ఏ బూత్ దగ్గరైనా కూడా జన సైనికుడు అలా నిలబడి పహారా కాశాడండి. ఈవేళ మా అధ్యక్షుడు ఏదైతే ఆశించాడో ఆ కళ నిజంగా సాకారమైంది. మేము ఎలక్షనీరింగ్ ఎలా చేయాలో చేసి చూపించాం. ఈ నియోజకవర్గంలో పెద్దలు చెప్పినట్టుగా ఈవేళ ఎంత మెజారిటీతో గెలుస్తామని చెప్పడం భావ్యం కాదు. మేము అత్యధిక మెజారిటీతోటి ఎప్పుడు కూడా పిఠాపురంలో రానంత మెజారిటీ వస్తుందని మేమంతా కూడా ఆశాభావంతో ఉన్నాం. ఈ ప్రాసెస్లో మాకు సహకరించిన జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు వర్మ గారు వారు అందించిన సహకారం, అదేవిధంగా బీజేపీ నాయకులు వారి కార్యకర్తలు అందించిన సహకారం మేము మరవలేనిది.
నుంచి పోలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరందరూ కూడా మా అందరికీ ఇచ్చినటువంటి సహకారం మరవలేనిది. పత్రికాముఖంగా మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ముందర ప్రత్యేకంగా మన నాగబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే ఒక తమ్ముడి విజయం కోసం ఒక అన్నయ్య ఎంత కష్టపడ్డాడు అనేది మేము ప్రత్యక్షంగా చూసాం. కొన్ని సందర్భాల్లో ఆరోగ్యం సహకరించకపోయినా, కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఎక్కడా ధైర్యం సడలకుండా మా అందరికీ ధైర్యం కల్పిస్తూ ఈ రోజున ఎలక్షన్ ఇంత బాగా జరిపించామంటే మా వెనకాల మాకున్న ఒకే ఒక ధైర్యం నాకు.